హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు కొత్త రూల్స్ తీసుకువచ్చారు. సో మీ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే గనక మీ యొక్క ఆధార్ కార్డు ఉన్నా కానీ పనికి రాదని చెప్పుకోవచ్చు. సో ఏం చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆధార్ కార్డ్ అనేది ఒక కీలకం. ఏ పథకానికి అప్లై చేసుకోవాలన్నా కానీ, అలాగే సిమ్ కార్డు కావాలన్నా ఆధార్ కార్డ్ అనేది ఉంటేనే అన్ని పనులు జరుగుతాయి. ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకువచ్చారు. ఆ కొత్త రూల్స్ ఏంటంటే, ఆధార్ కార్డు కలిగి ఉండి ప్రతి ఆధార్ కార్డుదారుడు 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే గనక తప్పనిసరిగా మీ ఆధార్ కార్డుని అప్డేషన్ చేసుకోవాలి. ఒకవేళ ఆధార్ కార్డు అప్డేషన్ చేసుకోకపోతే గనక ఆల్మోస్ట్ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏ రూల్ పెట్టినా కానీ ఆ రూల్కి అనుగుణంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మిస్ చేస్తే ఏదో ఒక ప్రాబ్లం వచ్చి తీరుతుంది. అలాగే ఆధార్ కార్డులకు సంబంధించి ఎక్కడ అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు ఈజీగా అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే సెకండ్ రూల్ చూసుకుంటే చాలామంది ఆధార్ కార్డులో తమ పేర్లు కానీ తమకు ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ కానీ అడ్రస్సు ఇలాంటివి ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నవాళ్ళు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఈ మార్పులు చేర్పులు చేసుకోవాలంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాలి, లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా చేసుకోవచ్చు. ఆధార్ కరెక్షన్ చేసుకుంటేనే మీ పేరు అనేది కార్డులో కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీ ఆధార్ కార్డులో కరెక్షన్స్ చేసుకోకపోతే ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్న పేర్లు అడ్రస్లు అలాగే ఉంటాయి. అలా ఉంటే తర్వాత ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ రెండు కొత్త రూల్స్ మీరు పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అప్డేట్ చేసుకోకపోయినా మిస్టేక్స్ చేసుకోకపోయినా మీ కార్డు రద్దు అవుతుందా అంటే మ్యాక్సిమం రద్దు కాదు, కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.